Welcome to news eight. Anantapuram నగరంలో రామ్నగర్ CAN పెట్రోల్ బంక్ నిరుపేద ముస్లింలకు CAN పెట్రోల్ బంక్ అధినేత, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మరియు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ state official spokesperson Niyaz Ahmed మరియు వారి సోదరులు ఆషిక్ హుసేన్, అబూబకర్ ల ఆధ్వర్యంలో రంజాన్ తోఫా దాదాపు వెయ్యి మంది నిరుపేద ముస్లింలకు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు అనంత చంద్రారెడ్డి పాల్గొన్నారు. మరియు కార్యక్రమంలో అబూ సాలెబ్, రహమతుల్లా, రహమత్ నగర్ దౌలా, అజీం, రాజశేఖర్ రెడ్డి, షాను, కేకా కదర్, రోషన్, నకీబ్, గౌసియా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
అస్సలం అలైకుం, అందరికీ నమస్కారము. ఈరోజు CAN పెట్రోల్ బంక్లో ఈ రంజాన్ తోఫా అనేది మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇంతకుముందు మా ఫాదరు, మా పెద్దోళ్ళు ఇలా ఇలాగే పద్ధతితో చాలా మందికి రంజాన్ తోఫా చీరలు, బట్టలు కానివ్వండి, ఇవి తోఫాలు కానివ్వండి పంచుకుంటూ వచ్చినారు. అదే పద్ధతిలో మేము కూడా మా ఇస్లాంలో ఉంది కాబట్టి ఇదే పద్ధతిలో మేము కూడా ఈరోజు చేస్తున్నాము. రేపు రేపు కూడా మనం పంచేది ఉంటుంది పేద ప్రజలకి. ఇంకోటి ఏమంటే గోల్డ్ వాల్యూ టుడే వాల్యూతో క్యాలిక్యులేట్ చేసి ప్లస్ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో దానికి అమౌంట్ సపరేట్ తీయాలి. ఆ అమౌంట్ పేద ప్రజలకి రంజాన్ తోఫాగా మనం జకా తీసి పంచడం జరుగుతుంది. ఇది ముందు నుంచి వస్తుంది, ప్రతి ఒక్కరు చేస్తున్నారు. చూస్తున్న ఈ సంవత్సరం అయితే చాలా మంది ఇంకా బాగా ప్రోగ్రామ్ చేసి పంచుతున్నారు. అది నాకు చాలా సంతోషము. ఇంకా ఏమంటే పేద ప్రజలకి వచ్చే సంవత్సరం ఆ దేవుడి దీవెనలు ఉంటే ఇంకా చాలా మందికి నేను సేవ చేసే కార్యక్రమం చేసుకుంటాను. ఈ అవకాశం ధన్యవాదాలు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మన CAN Niaz అన్నగారు ఈరోజు పెట్రోల్ బంక్లో పేద ప్రజలకి మన అవి సరుకులు, ఇంటి ఇంటి సరుకులు అంటే రంజాన్ తోఫా ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు మన ముస్లిమ్స్లో వాళ్ళ సంపాదనలో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ జకాత్ మల్ మరియు ఫిత్రా కంపల్సరీ తీయాల. దాని ప్రకారంగా అది ఎన్ని లక్షలైతే అన్ని డబ్బులు తీసి దాంట్లో పేద మధ్యతరగతి కుటుంబాలకి ఇవ్వాలని మా ఇస్లాంలో ఉంది. అలాగే పవిత్ర రంజాన్లోనే మనకు ఖురాన్ నాజిలైంది. అదేవిధంగా చూసుకుంటే ఇది చాలా పవిత్రమైన రంజాను. ఒక్క రూపాయి ఖర్చు పెడితే డెబ్బై రూపాయలు ఖర్చు పెట్టినంత సవాబు పుణ్య పుణ్యము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ రంజాన్ నెలలో చాలా పేదవాళ్ళకి చాలా మంది ఖర్చు పెడతారు. అది చాలా అంటే చాలా ఉపయోగకరం పేదవాళ్ళకి అందరికీ. సంవత్సరం సంవత్సరం పేద ప్రజలకి పంచుతూనే ఉన్నారు. అదే విధంగా చూసుకుంటే అలాగే పేదవాళ్ళకి భోజనాలు చేపిస్తారు. రంజాన్ నెలలో ఇఫ్తార్ విందు అన్నీ చేపిస్తుంటారు. వీళ్ళకి అల్లా చాలా వీళ్ళకి కృపాశాలిగా ఉండాలని వీళ్ళకి దువా మేమంతా మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాము. అందరికీ నమస్కారం.
అస్సలాము అలైకుం. ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రంజాన్ మాసం అంటే చాలా పవిత్రమైన మాసం. ఈ మాసంలో ప్రవక్త మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం పైన ఖురాన్ నాజిల్ అయ్యింది. రంజాన్ మాసం అంటే కఠినమైన ఉపవాసాలు, ప్రార్థనలు మరియు దాన ధర్మాలు ఉంటాయి. ప్రతి సం జకాత్ అంటే ప్రతి ఒక్కరూ సంవత్సరం ఆదాయం నుండి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తీసి దాన ధర్మాలు చేయాల. అది అవసరం ఉన్న వాళ్ళకి, పేదవాళ్ళకి మరియు అల్లా రాహ పైన ఇయ్యాల. గత ముప్పై సంవత్సరాల నుండి స్వర్గస్థులైన మా ఫఖార్దీన్ సాబ్ గారు, మా తాతగారు ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల మందికి పేదవాళ్ళకి పంచేవారు. ఈ రోజు వాళ్ళు లేని లోటు వాళ్ళ కొడుకు గారు అయిన ఆషిక్ అన్న మరియు నియాజ్ అన్న గారు మరియు కుటుంబ సభ్యులు వాళ్ళంతా కలిసి పేదవాళ్ళకి ప్రతి సంవత్సరం రంజాన్ తోఫాని పంచుతున్నారు. మా కుటుంబం, ఆకులోళ్ళ కుటుంబం, పాన్వాల ఫ్యామిలీ అంతా వాళ్ళ పేదవాళ్ళ ఆశీస్సులు వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉండాలని, వారు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మీడియా.